పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, గడిచిన దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి ఎంతో క్షేమంగా మమ్మల్ని నడిపించారు. మా ప్రతి విధమైనటువంటి ప్రయాణాలలో ప్రతి విషయంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నారు తండ్రి. నడిపించారు, ఇంతవరకు క్షేమంగా తీసుకొచ్చారు తండ్రి, ఇంటికి చేర్చారు. దేవా ప్రభా, పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి అందరూ క్షేమంగా ఇంటికి చేరినందుకు నీకు వందనములు. ఈ దినం మా పనిలో మాకు తోడుగా ఉండి ఎంతగానో క్షేమంగా మరి మా పనిని జయప్రదంగా చేసినందుకు వందనములు. ఇదంతా నీ కృప వల్లనే తండ్రి. మా ప్రభా, మేము ఏ పని అయినా కూడా ఉత్తమంగా చేయగలుగుతూ ఉండడం అంటే అది కేవలం నీ కృప. అంతేకాదు ప్రభా, ఈ దినము మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియ ద్వారా మేము ఏమైనా తప్పులు చేసి ఉంటే అవన్నీ కూడా దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో మేము మా హృదయాలను పరిశోధించుకొని మా తప్పులను ఒప్పుకొని నీ సన్నిధిలో మా పాపములను ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి మేమంతా కూడా కుటుంబంగా సంతోషంగా నిన్ను స్తుతించే కృపనిచ్చారు. మరి కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చారు. నీకు వందనములు తండ్రి. కలిసి ప్రార్థించే కుటుంబం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి ఆ గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు వందనములు. ఈ రాత్రి సమయంలో మేము ధ్యానించుకోవడానికి కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనమును మేము ధ్యానిస్తున్నాము. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. ఇది ఒక హెచ్చరికగా ఉన్నది తండ్రి. మా ప్రభా తండ్రి, మేము ఎప్పుడైతే నీ ఆజ్ఞలను విడిచి తిరుగుతామో అప్పుడు మేము శాపగ్రస్తులం అవుతాం. అలాంటి పరిస్థితి మాకు రాకుండా తండ్రి మీరు మమ్మల్ని కరుణించండి. నీ ఆజ్ఞలను విడిచి తిరగకుండా మీరు చేస్తారు. ఎందుకంటే మేము నీ పైన ఆధారపడి ఉన్నాము, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాము, నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాము. మేము నీ వాక్యమును మా హృదయంలో ఉంచుకొని ఉన్నాము. కాబట్టి మీరు మమ్మలను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయవు అని వాక్యంలో రాయబడిన ప్రకారము తండ్రి మేము అది జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని మేము నీకు సరెండర్ చేసుకొని జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మేము నీ వాక్యం చేత మా నడత శుద్ధిపరచుకోవాలి. నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విధంగా చేసి తండ్రి మా నా పూర్ణ హృదయంతో మా అందరం మేమందరం కూడా పూర్ణ హృదయంతో వెతుకున్నట్లుగా మీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుండా మీరు మమ్మలను కాపాడమని వేడుకొంచున్నాం. అప్పుడు తండ్రి మేము ఈ విధంగా శాపగ్రస్తులం కాకుండా ఉంటాము. తండ్రి, నీ యొక్క ధైర్యంను, నీవిచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలను వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి వాగ్దానానికి కూడా ఒకటే నిబంధన, నీ యందు భయభక్తులు కలిగి జీవించాలి, నీ యందు నీ కట్టడలను అనుసరించి నడుచుకోవాలి, నీ నిబంధనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మేము ఎల్లప్పుడూ కూడా మరి నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండగలుగుతాము. తండ్రి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందుకే కీర్తనాకారుడు ఇరవై రెండవ వచనంలో, నేను నీ శాసనములను అనుసరించుచున్నాను, నా మీదికి రాకుండా నిందను తిరస్కారంను తొలగింపుము. ఆ, అధికారులు నాకు సభ విరోధంగా సభ తెరిచి మాట్లాడుకొందరు, అయితే నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రభా, నీ యొక్క శాసనములు మాకు ఆలోచనకర్తలుగా ఉన్నందుకు నీకు వందనములు. మేము ఎల్లప్పుడూ కూడా నీ యొక్క శాసనములను ధ్యానించు ధ్యానించుకుంటూ, నీ కట్టడలను ధ్యానించుకుంటూ ప్రభా మేము నీ శాసనములను అనుసరించువారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృప కలిగిన దేవా, నీకే వందనములు, స్తోత్రములు. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయదేవా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి సమయంలో మా కుటుంబంలో మాకున్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. మేమంతా కూడా సంతోషంగా సమాధానంగా ఉండడానికి సహాయం చేయండి. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో ఆ కుటుంబంలో మీరు సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యము ప్రభా నీ యొక్క కాపుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా చిన్న బిడ్డలను దీవించండి, వారందరూ కూడా నీ దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. మంచి మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి మా తండ్రి నాయన. నీ యొక్క దయగల హస్తంల నీడను వాళ్ళను అభివృద్ధి పరచండి. నీ మార్గంలో పెంచడానికి మాకందరికీ, మా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఉన్న యవనస్తులను కూడా దీవించండి. వారికి అందరికీ కూడా మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకొని చక్కగా అభివృద్ధిలోనికి రాగలుగుటకు సహాయం చేయండి ప్రభా. మరి తమ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా వారు జాగ్రత్తగా జీవించుటకు నీ కాపుదలలో ఉండునట్లుగా నీ రక్తపు కంచె వారికి వేసి సాతాను శోధనలకు లొంగిపోకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అదేవిధంగా దూర దేశాలలో ఎంతో మంది చదువుకుంటున్నారు. తల్లిదండ్రుల దగ్గర లేకపోయినప్పటికీ తండ్రి వారు అక్కడ ఒంటరిగా ఉంటూ చదువుకుంటుండగా మరి ప్రభా మీ యొక్క కాపుదల భద్రత వారికి దయచేసి నెమ్మదిగా మరి జాగ్రత్తగా జీవించుటకు సహాయం చేయమని, నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరి జీవితం ఉండాలి ప్రభా. నీ బిడ్డలు ఎవ్వరు కూడా నాయన మరి నీకు వ్యతిరేకంగా జీవించకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా తండ్రి, ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళను, నూతనంగా అనేకమైన కార్యక్రమాలు ప్రారంభించిన వారు, అనేకులు తండ్రి విజయం పొందుకున్నటువంటి వారు, వీరందరిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. రిజిస్ట్రేషన్లు కంప్లీట్ అయినటువంటి వారు, నూతనంగా గృహ ప్రవేశాలు అయినటువంటి వారు, శుభకార్యాలు జరిగినటువంటి వారు, వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి అదేవిధంగా ఎంతో మంది వివాహం కుదిరినందుకు ఎంతో సంతోషంగా ఉన్నారు. సంతానం కలిగినదన్న వార్త విని ఎంతో సంతోషంగా ఉన్నారు. వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అందరూ కూడా ఎంతో కృతజ్ఞత కలిగి జీవిస్తుండగా వారిని బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఇంకా అవ్వలేదని, ఎంతగానో మరి ఆలస్యం అయిపోయిందని దిగులు పడుతూ దుఃఖపడుతూ ఉన్నారు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తప్పకుండా మీరు తగిన సమయంలో సమస్తం చేస్తారు. అది మేము జ్ఞాపకం ఉంచుకొని ప్రభా, నీ యందు భయభక్తులతో జీవించడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండగలుగుటకు సహాయం చేయమని, ప్రార్థనా జీవితం కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం ఎంతమంది అయితే ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి అందరికీ కూడా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా స్వస్థత పొందుకోవడానికి మీరే స్వస్థత వారికి దయచేసి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి, మరి క్రిటికల్ కండిషన్స్లో ఎంతో అనారోగ్యంతో క్రిటికల్గా మరి వెంటిలేటర్లపై ఉన్నవారు, ఐసీయూలో ఉన్నవాళ్ళు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. కుటుంబానికి ఎంతో వేదన, ఎంతో దుఃఖంగా ఉంటుండగానైనా వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. కృప చూపించి వారు తండ్రి త్వరగా బాగుపడి క్షేమంగా ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము తండ్రి. నీ దయగల హస్తంను వారి చే వారిపైకి చాపమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మా తండ్రి దేవా, ఎంతో మంది సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు. వాళ్ళను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. వారికి తప్పకుండా మరి నీ యొక్క పునరుత్థాన శక్తి వారిలో నింపి వారు చక్కటి సంతానం పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. ఈ రాత్రి సమయంలో ఎవరైతే ప్రసవంలో ఉన్నారో వారందరినీ కూడా మీరు దీవించి మరి వారు చక్కటి ఆ ఆరోగ్యకరమైన శిశువుకు జన్మ ఇచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితే అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళనందరినీ జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, మీరు ఎంతో శక్తివంతులైన దేవుడు, ప్రతి ఒక్కరు హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు. వారు ఎంత కృంగుదలలో ఉన్నారో, ఎంత దుఃఖంలో భారంలో ఉన్నారో మీరు ఎరుగుదురు. ప్రభా నాయన, కృప చూపించి వారి ఎదుట అనేక మార్గములను తెరవండి తండ్రి. ప్రభా, మరి వారు ఏ చిన్న పని చేసినా కూడా దాన్ని ఎంతగానో అభివృద్ధి పరిచి తండ్రి వారి అప్పులన్నీ కూడా త్వరగా తీరిపోనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరు కూడా కృంగుదలలోకి వెళ్లకుండా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది బిజినెస్ లో లాస్ వచ్చినందుకు కూడా దుఃఖపడుతూ ఉన్నారు తండ్రి. కృంగుదలకు పోకుండా తిరిగి ప్రారంభించి వారి యొక్క వ్యాపారము తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, నీవు దయగల దేవుడవు, కృపగలిగిన దేవుడవు ప్రభా. మరి ఎంతో మంది నాయన ఉద్యోగ జీవితాలలో, ఉద్యోగ పరిస్థితులలో అణచివేతకు గురవుతూ, అవమానాలకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుండగా ప్రభా వారిని కూడా మీరు దీవించండి. వారి పరిస్థితులను బాగు చేయండి, అధికారుల మనసులను మార్చండి. మరి ప్రభా వారి వారికి దయగల హృదయములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తమును చక్కదిద్ది అక్కడ సంతోషకరమైన వాతావరణంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది, అదేవిధంగా ప్రభా సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ఉంటారు నాయన. వీరందరినీ కూడా కనికరించి వారికి అందరికీ కూడా మరి నీ యొక్క కాపుదల అనుగ్రహించండి. అదేవిధంగా వారు అప్రమత్తతతో ఉండునట్లుగా, ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి సమయంలో ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను కూడా దీవించండి. వారందరినీ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం వరకు చేర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రభా ఎంతో మంది కష్టాల్లో ఉన్నారు, ఎంతో మంది నాయన దుఃఖంతో, వేదనతో శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు ప్రభా నాయన ఎంతో మరి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు అనేక మంది ప్రభా మరి ఆ ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, అనాథలుగా ఉన్న చిన్నారులు ఎంతో మంది నాయన ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా చిన్న చిన్న చర్చెస్లో పనిచేస్తున్న సేవకులను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారి ద్వారా ఎంతో బలంగా పని జరుగుతుండగా మీరు దీవించి వారి సేవను అభివృద్ధి పరచండి. అదేవిధంగా ఎంతో మంది నాయన మరి ఆ రక్షణ లేని వారు ఉన్నారు, వాళ్ళని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన ముఖ్యంగా తండ్రి వారిలో వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారు నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వ్యసనములకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన ఆ భయంకరమైన బంధకాల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని కనికరించండి ప్రభా. వారి హృదయంలో ఉన్నటువంటి వేదన, దుఃఖము, భారము తీసివేయండి ప్రభా. నాయన హృదయంలో కోపము, ద్వేషము ఏదైనా ఉన్నట్లయితే దాన్ని కూడా తొలగించి సమాధానకరమైన, సంతోషకరమైన మనస్సును అనుగ్రహించండి. ప్రశాంతమైనటువంటి నిద్ర వారికి అనుగ్రహించండి. నీ వాక్యమును నిన్ను ధ్యానించుకుంటూ వారు నిద్రించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి నిద్రను వారికి అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మేము కూడా ఈ దినం రాత్రి నిద్రిస్తుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి కార్యక్రమంను నీ చేతులకి అప్పగించుకుంటున్నాము. సమస్తమును కూడా మీరు జయప్రదంగా చేస్తారు. మా మా యొక్క ఆలోచనలు, తలంపులన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. దేవా ప్రభా, నీ కట్టడములను, శాసనములను నడుచుకో అనుసరిస్తూ నడుచుకుంటూ తండ్రి మేము అవి ఆలోచనకర్తలుగా తీసుకొని మా జీవితాలలో మేము చేసే పని యావత్తు కూడా మీ చిత్త ప్రకారం చేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మా పైన నీ రక్తపు కంచె వేయండి, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మీరు ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఏ తెగులు మా గుడారం సమీపించదు. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నారు. ఈ రాత్రి అంతా కూడా మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్లు భయం లేకుండా ప్రభా మమ్మల్ని కాపాడి మంచి నిద్రతో రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.